ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో
గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పరమపురుష ఏ వెరపులేకను, పరమపురుష ఏ వెరపులేకను మరుగుజొచ్చితి అరమర చేయకు. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పరమపురుష ఏ వెరపులేకను, పరమపురుష ఏ వెరపులేకను మరుగుజొచ్చితి అరమర చేయకు. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పిలువగానే రమ్మి అభయము తలుపగానే ఇమ్మి, పిలువగానే రమ్మి అభయము తలుపగానే ఇమ్మి. కలిమి బలిమి నాకిలలో నీవని, కలిమి బలిమి నాకిలలో నీవని పలకరించి తిను నను గన్నయ్యా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పాలకడలి శయనా దశరథ బాలజలజనయనా, పాలకడలి శయనా దశరథ బాలజలజనయనా. పాలముంచినను నీట ముంచినను, పాలముంచినను నీట ముంచినను నీ పాలబడి తిని కచాలము చేయకు. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. ఏలరావు స్వామి నన్నిపుడేలుకోవదేమి, ఏలరావు స్వామి నన్నిపుడేలుకోవదేమి. ఏలువాడవని చాలా నమ్మితిని, ఏలువాడవని చాలా నమ్మితిని ఏలరావు కరుణాలవాల హరి. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. ఇంత పంతమేలా భద్రగిరీశవర కృపాల, ఇంత పంతమేలా భద్రగిరీశవర కృపాల. చింతలననచి శ్రీరామదాసుని, చింతలననచి శ్రీరామదాసుని అంతరంగపతి వైరక్షింపుము. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా.
పరమపురుషయే వెరపులేకను, పరమపురుషయే వెరపులేకను మరుగుజొచ్చితి అరమర చేయకు గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. జై శ్రీరామ్.
Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.